దేవి గారు welcome. మన ఎమ్మెల్యే గారి మనవడు నవీన్ గారు అబ్బాయి, వారు శ్రీమతి మన నవీన్ గారు కోడలు, నవీన్ గారి భార్య దేవి గారు. మేడం గారు ఇంగ్లీష్ ఫ్యాకల్టీ మరి శ్రీకాకుళం ఫ్రమ్ శ్రీకాకుళం సర్వోక్ష.
ఈరోజు ఈ ప్రోగ్రాం మామయ్య గారు కండక్ట్ చేస్తున్నారంటే మీ అందరూ ఫ్యూచర్ బాగుండాలని, అది ఫ్రీగా కండక్ట్ చేస్తున్నామంటే మీరు అందరికీ బయటికి వెళ్ళి ఇదే coaching ఎక్కడైనా తీసుకోవాలనుకుంటే మీకు ఎంత అవుతుందో మీకే తెలుసు. అలాంటి ప్రోగ్రామ్ని ఆయన లంచ్ కూడా అరేంజ్ చేసి మీకు ఫ్రీగా కండక్ట్ చేస్తున్నందుకు మీరు అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనకి ఎవరైతే స్టూడెంట్స్ వచ్చారో మీరందరూ కూడా 100% జాబ్ సంపాదించాలి. ఒకవేళ ఏదైనా రాకపోయినట్టయితే మీరు అందరూ నిరాశ పడకుండా అదర్ ఆల్టర్నేటివ్ కూడా చూసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా 100% సక్సెస్ రావాలి. ఎందుకంటే ఏ నియోజకవర్గంలోని 175 నియోజకవర్గాల్లోని ఎక్కడా లేనటువంటి కార్యక్రమం మామయ్య గారు ఇక్కడ కండక్ట్ చేస్తున్నారంటే అది మన అదృష్టంగా భావించి మీరందరూ కూడా అలాగే ఆయనకి ఏ విధంగా అయినా తీసుకున్నారో దానికి తోడ్పాటుగా మీరందరూ కూడా ఉండి ప్రతిదీ కూడా 100% రిజల్ట్ వచ్చేటట్టు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఆల్ the best. Okay.
అలాగే మన ఎమ్మెల్యే గారి మనవడు, మన నవీన్ కుమార్ గారి తనయుడు, చాలా తెలివైనవాడు, చాలా అన్ని చక్కగా అన్ని విషయాలు కూడా నెట్లో తెలుసుకుని, తెలియకపోయినా సరే నెట్లో ఎలా జరుగుతుంది ఏం జరుగుతుంది కూడా తెలుసుకుని మనకి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ చేసుకుంటున్నాడు. మరి మన యువ కిషోర్ను కూడా రెండు విషయాలు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
నమస్కారం అందరికీ. ఇక్కడ విచ్చేసిన tet coaching సభ్యులకి, ఫ్యాకల్టీకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను తెలియజేయంది ఏమనగా, ఈ coaching అన్నది చాలా ఖర్చు ప్రయాసతో కూడుకున్నది. బయట ప్రొవైడ్ చేయాలంటే మీకే తెలుసు, కొన్ని వేల రూపాయలు తీసుకుని coaching అక్కడ సరిగ్గా చెప్తారో లేదో కూడా తెలియకుండా చాలా మంది ఫీజెస్ కట్టేసి నిరాశ చెంది వాళ్ళు చెప్పట్లేదని మానేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నేనే ఒక నలుగురు ఐదుగురిని పంపించాను పక్క నియోజకవర్గాల నుంచి. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మనకి ముఖ్యంగా బాగా coaching ఇచ్చే ఫ్యాకల్టీ ఉన్నారు. అదే భోజనం పెట్టే మిమ్మల్ని చూసుకునే కొండబాబు గారు అయితే కానీ, కాసు గారు అయితే కానీ, మీకు రోజు భోజనాలు అందుతున్నాయా, ఫ్యాకల్టీ బాగా coaching ఇస్తున్నారా లేదా అని నిత్యం కూడా చూసుకుంటున్నారు వాళ్ళు. మేము లేకపోయినా ఇక్కడ మా jyothulanehru గారి foundation తరఫు నుంచి. సో నేను అనుకునేది ఏంటంటే వీళ్ళందరూ యూటిలైజ్ చేసుకోవాలి. మీరు ఈ coaching యూటిలైజ్ చేసుకుని 100% రిజల్ట్స్ అన్నది సాధించాలి మీరు అందరూ కూడా.
కొంతమంది వచ్చి కొంతమంది డిస్టర్బ్ చేస్తున్నారు. మన తాతగారు కూడా చెప్పినట్టున్నారు కదండి, కొంతమంది డిస్టర్బ్ చేసి క్లాసెస్ని మధ్యలో వెళ్ళిపోవడం, భోజనం తినేసి వెళ్ళిపోవడం అన్నది జరుగుతుందని నా దృష్టికి వచ్చింది. సో ఇన్ కేస్ మీరు భోజనాలే తినాలి అనుకుంటే ప్లీజ్ మా ఇంటికి రండి, రోజు పెడతాం భోజనాలు, దానికైతే లోటు లేదు. ఇక్కడికి వచ్చి చదువుకునే వాళ్ళు మాత్రం డిస్టర్బ్ చేయకండి. అది ఒకటి తెలియదలుచుకున్నాను నేనైతే మాత్రం. వాళ్ళు చదువుకుని ఏదో లాభం పొందుదాం అనుకుంటున్నారు. సో వాళ్ళు మాత్రం నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళు చదువుని డిస్టర్బ్ చేయకండి. మీరైతే బయట కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నాం, ఇంట్లో ఏదో చెప్పారు వచ్చేమో కూర్చుని వెళ్ళిపోదాం కొంతసేపు అన్న వాళ్ళు మాత్రం ప్లీజ్ రాకండి. మీరు వచ్చే ప్లేస్లో ఇంకో నలుగురు 10 మంది వచ్చి వాళ్ళు లబ్ధి పొందుతారు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని నా చిన్న సజెషన్ అది. అండ్ ఫ్యాకల్టీ కూడా మీకు బాగా చెప్తారని ఆశ. శ్రీకాకుళం నుంచి వచ్చారు, ఓకే, షణ్ముఖ శర్మ గారు శ్రీకాకుళం నుంచి వచ్చి ఈరోజు బాగా చెప్పారని ఆశిస్తున్నాను నేను. సో బాగా చెప్పారండి, ఓకే, నెక్స్ట్ అంతే. Thank you, all the best మీ అందరికీ కూడా. 100% రిజల్ట్స్ సాధించాలి మీరు.
ఓకే అమ్మా.